పదమూడు నెలల పాటు ఎండలో, వానలో, కరుడుగట్టిపోయే చలిలో ఏడు వందల మంది చచ్చిపోయి నల్ల చట్టాలు రద్దు చేయించారు రైతులు. ఆ సందర్భంలో భాజపా ప్రభుత్వం హామీ ఇచ్చింది, కనీస మద్దతు ధర మేము చట్టబద్ధం చేస్తాము, కల్పిస్తాము మీకు అని వాగ్దానాలు చేసి ఆందోళన విరమింపజేశారు. ఎందుకంటే ఆ తర్వాత యూపీ ఎలక్షన్లు ముంగిట్లో ఉన్నాయి కాబట్టి విరమింపజేశారేమో అనిపిస్తోంది. ఇప్పుడు మళ్ళీ మొన్న డిసెంబర్లో, జనవరిలో రైతులు చిన్న ప్రశ్న అడిగారు. అయ్యా, రైతులకి మద్దతు ధర ఇస్తున్నావని నువ్వు ప్రకటిస్తున్నావు కదా, ఆ రైతులకు ఉండే కనీస మద్దతు ధర ఏదైతే ఉందో ఆ మద్దతు ధరకి చట్టబద్ధత కల్పించు. రైతులకి చట్టబద్ధత కల్పించడానికి వచ్చిన ఇబ్బంది ఏంటండి? మేము ఆల్రెడీ అంత ఇస్తున్నాం మీకు రేట్ అని చెప్తున్నారు కదా, దానికి చట్టం చేసి ఇదిగో ఇది కనీస మద్దతు ధర, ఈ రకమైన ఆహార ధాన్యాలకి ఈ రకమైన పంటలకి ఇంత మద్దతు ధర అని ఒక చట్టం చేస్తే మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి? దీనివల్ల ప్రభుత్వానికి వచ్చే నష్టం ఏంటి? ఏమన్నా ఉందా? లేదు. కానీ నష్టం ఎవరికి వస్తుంది? మార్కెట్లోకి రైతు వెళితే ఈ చట్టబద్ధత ఉండడం వల్ల, కనీస మద్దతు ధర ఎంఎస్పి ఉండడం వల్ల అక్కడుండే ఏ వ్యాపారస్తుడు దీనికి తక్కువగా కొనటానికి వీలుండదు. అంటే వ్యాపారస్తులు రైతులతో చెలగాటమాడటము, వాళ్ళ ఇష్టం వచ్చిన ధరలకి అలవాసుల వాళ్ళకు కొనేయడము సాధ్యం కాదు. అంటే మోడీ గారు, మీ ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా ఏమన్నా కక్ష కట్టారా? వ్యాపారస్తుల్ని మాత్రమే కాపాడాలని మీరు అనుకున్నారా? ఈ వ్యాపారస్తుల్లో మన మార్కెట్లో ఉండే చిన్న వ్యాపారస్తుల దగ్గర మొదలు పెడితే రీటైల్ రంగంలోకి వచ్చిన అదానీ అంబానీల వరకు అందరినీ మీరు కాపాడే పని పెట్టుకున్నారా? అంటే ఈ దేశంలో రైతును కాపాడటం పట్ల మీకేం బాధ్యత లేదా? ఇవాల్టి కూడా భారతదేశంలో డెబ్బై శాతం ఏదైతే ఎంప్లాయబిలిటీ ఉందో, ఉపాధి ఉందో అది వ్యవసాయ రంగం కల్పిస్తోంది. ఇవాల్టికి కూడా దేశంలో అరవై శాతం జనాభా కేవలం వ్యవసాయం మీదే ఆధారపడి బతుకుతున్నారు. అటువంటి రైతుకి కనీస చట్టబద్ధత కల్పించడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటో ఒకసారి చెప్పగలుగుతారా? దాంతోపాటే పనిలో పనిగా మీరు వాగ్దానం చేశారు కదా, ఏంటది? రైతులకి రెండు వేల ఇరవై రెండు వచ్చే నాటికి వాళ్ళ ఆదాయం రెట్టింపు అవుతుంది అని చేశారు కదా, ఆ రెట్టింపు అవుతున్న ఆదాయం యొక్క జాడలు ఎక్కడన్నా మీరు చెప్పగలుగుతారా? అది రెట్టింపు అయిందో లేదో తెలియదు కానీ ఈ మొత్తం కాలంలో మీ పరిపాలనా కాలంలో రైతుల మీద రుణభారం మాత్రం రెట్టింపు అయింది అని మొత్తం గణాంకాలు తెలియజేస్తుంది. దీనికి మీ జవాబు ఏంటో చెప్తారా? ఈ దేశం రైతుల పట్ల మీకు ఎందుకండి అంత కక్ష?
అంటే రైతులు బతకొద్దా అండి ఈ దేశంలో? మీరు ఇవాళ వచ్చేసి రైతుల్ని కాపాడతామని ఒక భావోద్వేగపూరిత ప్రసంగం చేసి నా రైతులారా అంటే అందరూ పడిపోతారు అనుకుంటున్నారా? మీరే కా జరిపిన కాల్పులు, మీరు మోహరించిన మిలిటరీలు, మీరు గుచ్చిన ఇంతంత పొడుగు మేకులు, మీరేసిన సిమెంట్ బార్కేడ్లు, మీరేసిన ముళ్ళ కంచెలు, మీరు తవ్విన ట్రెంచీలు, మీరు ప్రయోగించిన బుల్లెట్ వర్షాలు, ఇవన్నీ రైతులకు గుర్తుండవని మీరు అనుకుంటున్నారా? రైతులు ఏమన్నా ఈ దేశానికి శత్రువులా? ఈ ప్రశ్న నేను అడగలేదు. ఏ ఎంఎస్ స్వామినాథన్కైతే మీరు గొప్ప వ్యవసాయ శాస్త్రవేత్త అని చెప్పి భారతరత్న ఇచ్చారో ఆయన బిడ్డ అడిగింది ఏమనంటే, రైతుల్ని శత్రువులుగా చూడకండి, వాళ్ళు ఉగ్రవాదులు కాదు, వాళ్ళు ఈ దేశపు మామూలు రైతులు, వాళ్ళకి మాట్లాడే అవకాశం ఇవ్వండి అని చెప్పింది ఆమె. మరి మీరు ఎంఎస్ స్వామినాథన్ని గౌరవించామంటే ఆయన చేసిన సిఫార్సులను కూడా మీరు గౌరవించాలి కదా. ఎక్కడ మీ ఎజెండాలో, మీ మేనిఫెస్టోలో, మీ ఉపన్యాసాల్లో రైతులకి చోటు లేకుండా పోయిందండి. రైతులకు చోటు లేని భారతదేశాన్ని మీరు నిర్మిస్తారా? అదే మీరు రానున్న కాలంలో చేయబోయే పని. దీనికి జవాబు చెప్పండి.